ఇవాళ మా ఇంట్లో టిఫిన్ చేసామండి. అసలు నిజంగా ఇలాంటి టిఫిన్ రోజు తిన్నా మనం అసలు రోజు తినాలనిపించే టిఫిన్ అండి. పూరీలో ఎగ్ బజ్జీ కాంబినేషన్ అండి. అసలు అరుపులే కేకలు, సూపర్ అంటే సూపరు. ఈ కాంబినేషను రోజు తినడం కుదరదు కాబట్టి పూరి చేసినప్పుడు కంపల్సరీ ఉండాలని చెప్పి నేను ఇవాళ చేర్చుకున్నాను. అయిపోయిన వెంటనే అసలు కూర రెండు మూడు గంటలు వేసుకొని ప్లేట్ నిండా అసలు రెండు పూరీలు వేసుకొని, పూరి మొక్క ఎంత సైజు ఉందో కూర కూడా అంత దాంట్లో పట్టేలాగా పెద్దగా కట్ చేసుకొని అసలు నోట్లో పెట్టుకొని తింటుంటే బా బా బాబా అది నెక్స్ట్ లెవెల్. చెప్పడం కాదండి, మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి, తినండి. అసలు నేనైతే ఎంజాయ్ అలా ఇలా చేయలేదండి పూరి ఎగ్ కూరతో అయితే. బా ఆ ఫ్లేవరు అదంతా తినే వాళ్ళకే తెలిసిద్దిలేండి. మీరు ఇంట్లో వండించుకోండి. నాకైతే ఈ కాంబినేషను సూపర్ నచ్చింది. ఈసారి నుంచి చపాతీతో పాటు వీక్లీ పూరీ కూడా చేసుకుంటానండి. నేను తిన్న తర్వాత మా పాపకు స్కూల్ కూడా టైం అయిపోతుందని చెప్పి నాతో పాటు మా పాప కూడా కూర్చుందండి. తను కూడా తినింది. తను కూడా చాలా ఇష్టంగా తినింది. పిల్లలు స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదండి, అందుకే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ మా మిసెస్ ఇలా టిఫిన్స్ చేస్తుందని తొందరగా, ఎప్పుడు తొందరగా చేస్తాంలేండి, ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు మనం తప్పదు తొందరగా చేసుకొని తినాలి. ఈ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్, అరుపులే బాగుంది. మీరు చేసుకోండి. ఇంకోండి ఎలా చేస్తుందో మా ఆవిడ నేను ఇద్దరం చెప్తాం ప్రాసెస్.
ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ పెట్టుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. తాలింపు చేసుకొని తాలింపు గింజలు వేసుకొని తర్వాత వేగాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేయించుకోవాలి. బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిద్ది. ఉప్పు పసుపు వేసాను. అది కొంచెం బాగా మగ్గే వరకు వేయించుకొని
మేము మా ఇంట్లో మేము వాడే నూనె నూనె కానీ నూనె ఏంటంటే
వెల్లుల్లిపాయ కూడా కొంచెం దంచుకొని వేసుకుందాం.
మనం వాడే నూనె ఏంటి చెప్పు.
మనం వాడే నూనె అది ఎద్దుగానుగ నూనె.
ఎద్దుగా నూనె.
ఎద్దుగానుగులతో చేసేది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్లో ఎద్దుగానుగతో తిప్పి చేస్తారు. ఆ ఎద్దులు తిరుగుతూ ఉంటాయి. ఎద్దులు తిరగడం వల్ల ఆ నూనె వస్తుంది, మంచిది అది. కొంచెం అది వేడి వేడైనా కానీ ఏదైనా ఫ్రై చేసుకున్నా కానీ ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఎగ్స్ వేస్తున్నాను ఉల్లిపాయలు వేగాక.
నేను ఎగ్స్ తను వేస్తుంటే నేను తను ఎలా కొడుతుందో చూసా. ఎగ్ని ఎగ్ని కొడుతుందండి. ఈ మధ్య ఇలాగే కొట్టి చేస్తున్నారు, ఎందుకు అనవసరంగా స్పూన్ అని చెప్పి. ఇది బాగుందండి. మేమైతే దగ్గర దగ్గర ఒక ఎయిట్ ఎగ్స్ దాకా వేసాం. ఎందుకంటే కొంచెం కూర ఎక్కువ తింటామండి మేము. కూర ఎక్కువ అంటే దాదాపు మాకు దగ్గర దగ్గర ముప్పావు కేజీ నుంచి కేజీ కూర పట్టిద్దండి ఇంట్లో. కొంచెం
అది కాక జనాలు ఎక్కువే కదా.
పిల్లలు కూడా మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. దానికోసం అని చెప్పి మేము అలా చేస్తున్నాం. తను చేస్తుంటే నేను సైడ్కి వెళ్ళి తను కూడా వీడియోలో కనిపించాలని చెప్పి నేను తీశానండి. ఇంకోటి ఒకసారి ఈ లుక్ చూడండి, నూనె పైకి వచ్చి కోడిగుడ్లు అవన్నీ కనిపిస్తుంటే బా నేను గుజరాత్లో తినేవాడిని అండి. వాళ్ళు అసలు చేసేవాళ్ళు నిజంగా మనం అన్నీ తినలేములేండి వాళ్ళలాగా. వాళ్ళు కేవలం ఎగ్తోనే దగ్గర దగ్గర వంద ఐటెంలు అండి, వంద మించిన ఐటెంలు ఉంటాయి వాళ్ళ దగ్గర. ప్రతిరోజు ఎగ్గే. మా ఫ్రెండ్ నీరో అని ఒక అబ్బాయి ఉంటాడండి, అసలు బారు సన్నగా ఉంటాడు అబ్బాయి. దాదాపు ఎగ్ ఐటెం తినడానికి వెళ్తే దగ్గర దగ్గరగా ఒక పదిహేను ఇరవై ఎగ్గులు తింటాడండి. పొద్దున పూట ఎగ్గు, మధ్యాహ్నం పూట ఎగ్గు, రాత్రి ఎగ్గు. వాళ్ళకి అంత ఇష్టం అండి ఎగ్స్. మనలాగా వాళ్ళు నాన్ వెజ్ ఎక్కువ తినరండి ఆ నార్త్ సైడ్ వాళ్ళు, గుజరాత్లో వాళ్ళు. సో వాళ్ళు ఎగ్స్ బాగా తింటారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు చూసినా ఎగ్ ఐటమే. నేను అయితే మా ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు ఎగ్ ఐటమ్ నేను కూడా చాలా కుమ్మేస్తాను.
ఎగ్ బాగా ఫ్రై అయ్యేదాకా కలుపుకొని, ఎగ్ ఫ్రై అయ్యాక లాస్ట్లో కారము ఇంకా కొంచెం ఉప్పు ఇందాక వేసుకున్నాము, ఇంకా సరిపోకపోతే ఎగ్స్ కూడా వేసాం కాబట్టి తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక దించేసుకోవాలి. తర్వాత ఇది పూ పూరికి చపాతీ పిండి, ఇది గోధుమ పిండి, మైదా వాడకూడదు కదా.
చపాతీ పూరి ఎంతసేపు ముందు
ముందు ఇది కర్రీ చేయకముందే ఇది కలిపి పెట్టేసుకున్నా, నానుతుంది కదా అని. తర్వాత కర్రీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నా, కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత చిన్న చిన్న పూరీలు చేసుకున్నా.
ఎంతసేపు ముందు ఎంతసేపు ముందు అంటారు? రౌండ్గా చేద్దామని ట్రై చేసిందండి. కాకపోతే రౌండ్ కన్నా పూరీలు ఇలా బాక్స్ షేప్లో బాక్స్ షేప్లో వచ్చాయి.
స్క్వేర్
రౌండ్ కావాలంటే ఏముందండి, ఒక గిన్నె తీసుకొని దాని మధ్యలో నొక్కి పెడితే అయిపోద్ది. మా చిన్న
మనకి ఏ షేప్ వస్తే ఆ షేపే పొట్టలోకి పోయాక.
పిల్లలు ఊరికే ఏదో రౌండ్ షేప్ అని వాళ్ళు ఆశపడతారు.
ఎక్కువ ఆయిల్ ఎందుకని ఇది చేయడం అని కాగబెట్టుకోవడం అని కొంచెం ఆయిల్ వేసుకున్నాము,
కోల్డ్ ప్రెస్ ఆయిల్ అండి.
కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్. ఇది కొంచెం వేడై మళ్ళీ సెకండ్ టైం వాడుకున్నా పెద్ద హెల్త్కి ఏమి ఇబ్బంది ఉండదు, మంచిదే ఇది. ఓ ఎక్కువ ఆయిల్ తిన్నామని బాధపడాల్సిన అవసరం లేదు.
పూరీలు లైట్గా పొంగ్ ఇంకోండి పూరీలు కూడా పొంగాయి, కాకపోతే కంప్లీట్గా కాదు, లైట్గా పొంగాయి.
అంటే నేను బాగా పలచగా చేశాను, కొంచెం మందంగా చేస్తే పొంగేయి. లాస్ట్లో మందంగా చేస్తే కొంచెం బాగానే పొంగాయి. ఈసారి నుంచి మందంగా చేయాలి ఇంగ్లీష్ షాప్.
పూరీలు పొంగడే ఉంది, టేస్ట్గా ఉన్నాయి. ఇది మా
రుచి మాత్రం చాలా బాగున్నాయి, క్వాలిటీ ఆర్గానిక్, అది గోధుమ పిండి ఆర్గానిక్, అన్నీ ఆర్గానికే, టేస్ట్ చాలా బాగున్నాయి.
మేము మేము ఎక్కువగా కొంచెం ఆర్గానిక్ ఐటమ్స్ ఎక్కువ వాడతామండి. ఎందుకంటే పిల్లలకి మనం కేవలం ఇచ్చేది మంచి హెల్త్ కాబట్టి ఎక్కువ ఆర్గానిక్ ఐటమ్స్ తెచ్చుకుంటాం. నేను చేస్తూ ఉంటే వీళ్ళ అమ్మగారు ఆ మా ఆంటీ ఇలా ఇలా పూరీలు వేస్తూ ఉన్నారు.
నేను పూరి ఒత్తుతున్నాను, మా మదరు ఫ్రై చేస్తున్నారు. లేట్ అయిపోతుందని మా పాప స్కూల్కి వెళ్ళిపోవాలి కదా, మా పాప స్కూల్ స్టార్ట్ అయిపోయింది, మా వాడికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
మా పెద్ద బాబుకి స్కూల్ స్టార్ట్ అయిందండి.
సో త్వరగా అవ్వాలని చెప్పి మా అమ్మ ఫ్రై చేస్తుంది.
ఈలోపు తిని వచ్చేసిందండి. తిని వచ్చాక ఇంకా ఈ గంట తీసుకొని
మిగిలినవి నేను చేశాను, పెద్ద పాపకి ఇచ్చేసాం, పెద్ద పాప తింటుంది.
తను చక్కగా పూరీలో ఎగ్ బుర్జీ చేసుకుని ఎంజాయ్ చేస్తుంది. ఈలోపు నేను కూడా మా పెద్ద పాపని కొంచెం లైట్గా వీడియో తీశానండి. ఇంకోండి పూరి పొంగిద్దని చెప్పి నేను చూస్తున్నాను, దానికోసం వీడియో కూడా కొంచెం దగ్గరే ఉన్నాను. లైట్గా లైట్గా పొంగిందండి. నేనైతే ఇదివరకు జాబ్ చేసేటప్పుడు నేను గద్వాల్లో ఉండేవాడినండి. అక్కడ పొద్దున్నే మాకు నార్త్ వాళ్ళు ఉంటారండి. గద్వాల్ అంటే మనకి అరుంధతి సినిమా తెలుసు కండి, ఆ ఏరియాలో ఉండేవాడిని. అప్పుడు నార్త్ వాళ్ళు పొద్దున్నే టిఫిన్ పూరిలోకి కూర చేసేవాళ్ళండి. అసలు చాలా బాగుండేది, ఇష్టంగా తినేవాళ్ళం. ఇంకోండి మా పెద్ద పాప వచ్చింది. మా పెద్ద పాప కూడా చాలా ఇష్టంగా పూరి తింటుంది. ఒక పూరి ఎక్కువ కూర వేసుకొని చక్కగా నీట్గా తిని వెళ్తుంది. ఇంకోండి ఒకసారి కలర్ చూడండి ఎంత అదిరిపోయిందో.